Kanya Rashi వారు గురువారం రోజు అమావాస్య గజకేసరి యోగ పర్వకాలం ఎందును ఎలాంటి విధి విధానాలు పాటించాలో, అలాగనే చతుర్గ్రహ కూటమి వృషభ రాశిలో సంచారం చేసినప్పుడు గ్రహ దోషాలు ఎలా తొలగించుకోవాలి, గ్రహ యోగ్యత ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రంలో 4 పాదాలు, చిత్తా నక్షత్రంలోని 1, 2 పాదములు కలిపితే కన్యరాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో అక్షరాల వారందరూ కూడా కన్యరాశి జాతకులే. కన్యరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు. వీరికి రాశిలోని కేతు సంచార స్థితి ఉండడం వలన వీరికి చాలా ముందు చూపు ఉంటుంది. భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ఎలాంటి విధి విధానాలు మనం పాటించాలి, ఎలాంటి తప్పులు చేయకూడదు, ఎలాంటి మంచి పనులు చేస్తే భవిష్యత్తులో మంచి కాలం ఉంటుంది, ఎలాంటి రోజు మనము మిస్టేక్స్ చేస్తే, తప్పులు చేస్తే ఫ్యూచర్లో దాని పర్యావసానం ఎలా ఉంటుందో ముందే ఊహించి చెప్పే శక్తి వీళ్ళకి అధికంగా ఉంటుంది. కానీ వీరి మాట ఎవ్వరూ వినరు. ఇంట్లో వాళ్ళే వీరికి అధికమైన శత్రువులు ఉంటారు. అంటే కన్యరాశి జాతకులకు శత్రువులు ఎక్కడో ఉండరు, ఇంట్లోనే ముసుగేసుకుని తిరుగుతుంటారు. భార్య అని, భర్త అని, పిల్లలని, కోడలని, అల్లుడని, మామ అని వాళ్ళ అవసరాల కోసం వీళ్ళను సద్వినియోగపరుచుకుంటూ వీరి యొక్క తెలివితేటలను వాడుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి వారు ఎవరయ్యా అంటే కన్యరాశి జాతకులు అని చెప్పి గమనించాలి. ఆరవ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు, వాహన ప్రమాదాలు, అంగవైకల్యము, కాళ్ళు చేతులు నరాల బలహీనత లాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉంటున్నాయి. కనుక వీలైనంత వరకు సూర్య నమస్కారం చేయడం, తులసాకు రోజు నమిలి నోట్లో వేసుకోవడం, కుక్కకు కానీ కాకులకు కానీ ఆహారం పెట్టగలిగినట్లయితే ఈ రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు తొలగిపోతాయి. లేకపోతే ఎప్పుడూ రుణ భయం, చోర భయం, అగ్ని భయంతో ఎప్పుడూ మనస్సు విలవిలలాడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి. సప్తమ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన వీరికి అనేక మంది శత్రువులు పొంచి ఉంటారు. వీరు కష్టపడి పనిచేసిన ఎదుటి వ్యక్తులు వీళ్ళు పని చేయలేదని, వీరి యొక్క భావం ఎప్పుడు తప్పని, వీరి ఎదుగుదలను ఓరవలేని పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో వీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగిన ఉప్పును తులాభారంగా ఏర్పాటు చేసుకొని ఆ ఉప్పును నీటితో కరిగించి ఆ నీటితో మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వలన ఆ యొక్క దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. అష్టమంలో కుజుడు కనుక మీ యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. జలగండాలు, వాయుగండాలు, యంత్రాలతో వీటికి మీకు అనేక రకాలుగా సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. భాగ్యస్థానంలో చతుర్గ్రహ కూటమి, బుధాదిత్య రాజయోగం. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి చాలా మంచి కాలము. ప్రైవేట్ రంగాలలో ప్రమోషన్స్ రావడము, రవిచేత గురువు, రవిచేత శుక్రుడు హస్తగతం అవ్వడం వలన నూతనమైన ఏదైనా పనులు ప్రారంభించే కాల సమయంలో స్వల్పంగా మందగించినను మీరు ఆందోళన చెందనక్కర్లేదు. చాలా మంచి కాలము ముందు రోజులు ఉన్నాయని చెప్పి గమనించాలి. కనుక ఈ గురువారం రోజు అమావాస్య రావడం వలన గజకేసరి యోగం కలగాలి అన్నట్లయితే వీలైనంత వరకు కాళభైరవ స్వామి యొక్క స్మరణ, సౌభాగ్య ముడుపు, హోమ కార్యక్రమంలో పాల్గొనడం వలన మీకు గ్రహయోగ్యత కలుగుతుందని చెప్పి గమనించాలి. అదే కాకుండా వీళ్ళకు భాగ్యస్థానంలో చతుర్గ్రహ కూటమి ఉంది కనుక మీ భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తుల సలహాలు కానీ, మూడో వ్యక్తులు ఎంట్రీ అవ్వడం కానీ, చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. ఏ కొద్దిపాటి మీరు మూడో వ్యక్తుల దగ్గర పచ్చడి సంసారాన్ని నిప్పులు పోసుకోవడము, విడిపోవడము, గొడవపడము, పోలీస్ స్టేషన్లు, కోర్టు అనేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ భార్యాభర్తల మధ్య వీలైనంత వరకు సర్దుకపోండి. ఇక్కడ ఒకరే సర్దుకపోవడం కాదు, ఇద్దరూ సర్దుకపోగలిగితేనే పరిస్థితి ఉంటుంది. ఎందుకనగా భాగ్యస్థానంలో చతుర్గ్రహ కూటమి, 4 గ్రహాల ఆ స్థానంలో ఉండడం వలన అంటే బావిలో కప్ప నీరు తాగకపోయినా తాగింది అన్నటువంటి సామెత ఎలా నిజమైందో, ఈ భార్యాభర్తల మధ్యలో అక్కడ ఏమీ లేకపోయినా ఏదో జరగబోతుందన్న అపనింద వాళ్ళను మూటగట్టుకోవడం వలన వారి యొక్క కుటుంబం అంతా చిందరవందరయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో మౌనం అవసరం, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు అవసరం. తొందరపాటుగా నోరు జారకుండా ఉండగలిగితే వీరికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా ఈ kanya rashi జాతకులు వీలైనంత వరకు ఫుడ్ వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, స్వయం వృత్తులు, మార్కెటింగ్ రంగము, సంపూర్ణంగా 10 మందితో మమేకమయ్యే కార్యక్రమాలు చేయడంలో వీరు చాలా సిద్ధహస్తులు. కనుక ఆవేశం, తొందరపాటుతనం, తొందరపడి నిర్ణయం తీసుకోవడం కాకుండా మౌనం, ధ్యానం, దీర్ఘంగా ఆలోచించడం, ఎవరన్నా ఏదో అన్నా కూడా దాన్ని పెద్దగా పట్టించుకోకుండా కాలం ఎల్లదీయగలిగితే రాబోయే కాలం అంతను కూడా kanya rashi వారి సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. కనుక ఈ ఉత్తరా నక్షత్ర జాతకులు ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేస్తే విజయము, హస్తానక్షత్ర జాతకులు స్వయం వృత్తులు, సేవా రంగాలు, వాటర్ బిజినెస్లు, హోటల్ వ్యాపారాలు చేస్తే అదృష్టం కలిసి రావడము. ఈ యొక్క చిత్తా నక్షత్ర జాతకులు స్వయం వృత్తులు, భూములు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, అలాగే బార్డర్లో పనిచేయడము, గన్నుతో కానీ పెన్నుతో పనిచేసే వారందరికీ చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి.